Back to news. Sangareddy జిల్లా మునిపల్లి మండలం లింగంపల్లిలోని నిన్న హాస్టల్ గోడ కూలి ముగ్గురు విద్యార్థులకు గాయాలయ్యాయి. అయితే ఇవాళ డీఈఓ సమక్షంలో శిథిలాల తొలగింపు, మిగిలిన డార్మిటరీల ఖాళీ చేయించే పనులు జరుగుతున్నాయి. అయితే విద్యార్థులతోనే పనులు చేయించడంపై పేరెంట్స్ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కూలీలతో పనులు చేయించకుండా ఇలా విద్యార్థులతో చేయించడం ఏంటంటూ ప్రశ్నిస్తున్నారు. దీనిని కవర్ చేసుకునేందుకు వెళ్లిన Ten TV బృందంపై స్కూల్ యాజమాన్యం దాడికి ప్రయత్నించింది. Ten TV ప్రతినిధి, కెమెరామ్యాన్ పై స్కూల్ యాజమాన్యం దాడికి పూనుకుంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి పివి రావు అందిస్తారు.
మునిపల్లి మండలంలోని లింగంపల్లి ప్రభుత్వ ఏదైతే ఈ కళాశాల స్కూల్ అవుతుందో దీంట్లో నిన్న ఆ డార్మెటరీ కూలిపోవడం జరిగింది. డార్మెటరీలో అతిపెద్ద ప్రమాదం తప్పింది చెప్పుకోవచ్చు. భోజన సమయంలో పిల్లలందరూ బయట ఉండటం వల్ల డార్మెటరీ కూలిపోయిన దశలో వాళ్ళందరూ కూడా ప్రాణాపాయం నుంచి బయటపడని చెప్పుకోవచ్చు. మొత్తం లోపల కూలిపోయినటువంటి శిథిలాలు అవుతుందో ఆ శిథిలాలు మొత్తం తొలగించే ప్రయత్నం అయితే అధికారులు చేస్తున్నారు. నూతన భవన నిర్మాణం కోసం కూడా ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నారు. నిన్న మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా ఈ యొక్క సంఘటన స్థలానికి వచ్చి కూలిపోయినటువంటి ఈ భవన శిథిలాలను చూశారు. మొత్తం కూడా పరిస్థితిని సమీక్షించారు. నూతన భవనాలకి ప్రపోజల్స్ రూపొందించాలని కూడా ఆయన కోరిన పరిస్థితి ఉంది. మనతో పాటు ఇక్కడ పేరెంట్స్ ఉన్నారు. ఏదైతే శిథిలాలు ఏదైతే మొత్తం కూలిపోయినాయి, ఇంక కొన్ని భవనాలు కూలే పరిస్థితులు ఉన్నప్పుడు దాంట్లో వచ్చినటువంటి బీరువాలు కానీ వాటన్నింటినీ తరలిస్తాను. తరలించే క్రమంలో విద్యార్థులతో పనులు చేయించే పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. మరి ఇక్కడ కొంతమంది పేరెంట్స్ వారు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం సిబ్బంది లేదా, ఎందుకు వీళ్ళతో చేస్తున్నారు? మీ మీ పేరే మీ పిల్లలు ఉన్నారు ఎవరన్నా?
మా పిల్ల నా కొడుకున్నాడు సార్. రాందాడి అడిగిన అడిగితే సరే పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పారు. చెప్పిన తర్వాత సరే అని కూర్చున్నాను. కూర్చున్న తర్వాత పిల్లలతోని అవి మొత్తము బీరువాలు మోపిస్తున్నారు.
బీరువాలు మోపిస్తున్నారు.
మోపిస్తే నేను అన్న సార్కి అడిగాను, సార్ జహీరాబాద్లో అడ్డా పైన కూలీ వాళ్ళు దొరుకుతారు, అక్కడ నుండి పంపి తోలుకొచ్చి చేయాలి సార్, ఇది రూల్ కాదు, పిల్లలతో పని చేయించరాదంటే ఈ టైంలో ఎవరు దొరుకుతారు సార్, భయపడుతున్నారు అని నాకు ఆయన సారే చెప్పాడు. దానికి నేను గమ్ము కూర్చున్నాను. తర్వాత మీరు వచ్చారు.
చూడండి, ఇప్పుడు మామూలు సాధారణ కూలిపోయినప్పుడు ఎవరితో చేయించాలా? వర్కర్ చేయించాలి. ఇంత జిల్లా యంత్రాంగం ఉంటుంది, వాళ్ళందరినీ తీసుకొచ్చి చేయించవచ్చు. ఇక్కడ వర్కర్ని చేయించి చేయించవచ్చు, మిషనరీ ఉందని చేయించవచ్చు. కానీ మీ పిల్లలతో చేయించడం మీరు ఎట్లా చూస్తారు? మీ పిల్లలు ఉన్నారు దీంట్లో?
ఉన్నాడు సార్, చిన్న బాబు ఉన్నాడు, ఐదో తరగతి బాబు.
మరి పిల్లలతో మోపిస్తున్నారు కదా, మరి ఎట్లా మోపియచ్చు అట్లా?
అందుకని మేము మీరు అంటున్నాం కదా, పెద్ద పిల్లలే పదో తరగతి పన్నెండు తరగతులు అట్లా ఎందుకు అనుకుంటా మేము మోస్తామని వాళ్ళు వస్తారు కదా సార్. అందుకే మేము బిని అట్లెట్లయితే మీరు వాళ్ళతోనే చేపిండి అని మేము అన్నాము. అంతకిక సార్ వాళ్ళు అక్కడ వేరు, మేము ఇక్కడ.
ఉన్నారమ్మా మీ పిల్లలు ఉన్నారు ఇక్కడమ్మా?
చిన్నగా ఉన్నాడు సార్, చిన్నగా ఉన్నాడు.
చిన్నగా ఉన్నాడు. నిన్న ప్రమాదం తప్పిపోయింది.
అవును,
మరి ఆ పిల్లలతో మళ్ళీ మోస్తున్నారు ఇప్పుడు ప్రమాదం కదా మరి అది.
పిల్ల ప్రమాదమే సార్, అట్లా చేయించొద్దు కదా. వేరే వాళ్ళని కూలోళ్ళను తీసుకొచ్చి తీసుకొచ్చి చేయించాలి కదా, అట్లా చేయించడం తప్పు కదా సార్.
కూలీలు పెట్టాలి. ఇప్పుడు ఆ భవనం మళ్ళీ ఎప్పుడైనా కూలవచ్చు కదా.
అదే చేయించొద్దు. మళ్ళీ ఇట్లా మేము నమ్మి ఏంటంటే మా పిల్లలని అనేది మేము నమ్మి ఇక్కడ వదిలేసి వెళ్తాము, వాళ్ళు చూసుకునే రెస్పాండ్ వాళ్ళది ఉంటుంది.
పంపించారు.
మేము ఏంటంటే మేము ఉంటారు కదా సేఫ్టీగానే కదా అనుకున్నాం. మాకు న్యూస్ రాగానే మాకు చాలా భయం వేసింది సార్, ఏమైందో ఎక్కడైందని. మాది లాంగ్ ఉంటుంది సార్, మాది అల్లదుర్గ్ మండల్ అక్కడ సార్.
సరే, కూలిపోయింది నిన్న ప్రమాదం నుంచి పిల్లలు బయటపడ్డారు, బాగానే ఉంది. ఇప్పుడు మళ్ళీ అదే పిల్లలతోని ఆ కూలిపోయే భవనం లోపల ఉన్న బీరువాల మోసం ఎంతవరకు కరెక్ట్ అది?
అది కరెక్ట్ కాదు సార్, అసలు చేయించొద్దు. పిల్లలతోటి పని అనేది అసలే చేయించకూడదు. కూలోళ్ళని పెట్టి వాళ్ళని చేయించాలి. అసలు కూలోళ్ళని పిలిపియండి, కూలోళ్ళని పిలిపించి చేపియండి. అసలు పిల్లలతో పని చేపియడం మంచిది కాదు, అసలు చేపియొద్దు. వాళ్ళు చదువుకోవడానికి పంపించినాం కానీ పని చేయడానికి కాదు సార్ ఇక్కడికి.
ఇది మొత్తం మనం చూస్తున్నాం. స్టూడెంట్ నువ్వు నున్నావా ఆ టైంలో? నున్నావా? నీకు ఎట్లా అనిపించింది ఆ టైంలో?
ఏం కనిపించలే. ఇటు వచ్చేసిన లంచ్ లంచ్ టైంలో లంచ్ టైంలో బెల్ అయింది.
ఊరికెత్తుకోవాలి.
బెల్ అయిన తర్వాత ఇటు వచ్చేసినాము. ఇటు వచ్చేసి అందరు రైస్ కాడికి పోయారు. అప్పుడు అది గుల్.
కూలిపోయింది, లోపల ఉంటే ప్రమాదమే. మనం చూస్తున్నాం దూరంగా మనం వచ్చిన సమయంలోనే ఇంత పేరెంట్స్ అందరూ కూడా చాలా విషాదంలో ఉన్నారు. ఎందుకంటే ఎంత ప్రమాదం తప్పిపోయింది, ఈ ప్రమాదం నుంచి మా పిల్లలు బయటపడ్డారు అనేటువంటి ఒక వాళ్ళు ఉన్న సమయంలోనే పిల్లలతోని మనం వచ్చే సమయానికి ఇక్కడికి వచ్చేసరికల్లా పిల్లలతోనే ఇక్కడ పనులు చేయించే పరిస్థితి ఉంది. పిల్లలు కూడా మీడియా మీదకి ఎగదోలారు, మా ఇష్టమే మేము పని చేస్తున్నాం అని వాళ్ళతో చెప్పించే ప్రయత్నం చేశారు. కొంతమంది పేరెంట్స్ కూడా ఇక్కడ డిఈఓ ఇక్కడ ప్రత్యక్షంగా డిఈఓ కూడా మనకు కనిపిస్తున్నారు. డిఈఓ కూడా దగ్గరుండి పిల్లలతోనే పని చేయించడం మాత్రం ఇది కరెక్ట్ కాదని కూడా పేరెంట్స్ చెప్పే పరిస్థితి ఉంది. ఏదైనా ఈ కూలిపోయిన శిథిలాలు, అదేవిధంగా కూలడానికి సిద్ధంగా ఉన్న భవనంలోంచి బీరువాలు అవన్నీ కూడా తీసే క్రమంలో కూలీల్ని పెట్టాలి కానీ విద్యార్థులతో ఒప్పించడం ఏందనేది కూడా పేరెంట్స్ ఇక్కడ అడిగే పరిస్థితి ఉంది. ఇరవై నాలుగు గంటల్లో గడవలేదు ఈ ఘటన జరిగి, మరలా భవనాలు కూలిపోతున్న ఉద్దేశంతో ఈ ఈ చూస్తున్నటువంటి ఈ భవనాన్ని ఏదైతుందో ఈ భవనం కింద లోపల ఉన్నటువంటి వాటన్నిటిని కూడా బయటికి తరలించే క్రమంలో విద్యార్థులతో పని చేయించడం అనేది ఇక్కడ కొంచెం పేరెంట్స్ ఆక్షేపణ వ్యక్తం చేస్తున్నారు. స్వయంగా డిఈఓ దగ్గరుండి కూడా ఈ పనులు చేయించడం పట్ల కూడా విద్యార్థులతో పనులు చేయించడం ఏంది, కూలీలు పెట్టుకోవాలని కూడా ఆ పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వినోద్తో ప్యూరో Ten TV మునిపల్లి నుంచి.